అందరికీ navaratri శుభాకాంక్షలు. 9 రూపాల్లో అవతరించి మహిషాసురుణ్ణి అంతం చేసిన దుర్గాదేవి ద్వారా ఏ ఏ రూపంలో మనం ఏమేం అలవరుచుకొని మనలోనూ మన చుట్టూ ఉన్న అజ్ఞానాన్ని ఎలా జయించాలో నేను గ్రహించింది చెబుతాను. మొదటి రోజు శైలపుత్రి. ఈమె స్వయంగా పర్వతరాజైన హిమవంతుని కుమార్తె పార్వతీదేవియే. శైలపుత్రీదేవి మనకు విశ్వాసం, అచంచలత, ధైర్యం, ఓర్పు, కొత్త ఆరంభం గురించి బోధిస్తుంది. పర్వతశక్తిలా మన విశ్వాసంలో నిలకడగా ఉండమని ఈ దేవి మనకు సూచిస్తుంది. మనపై మనకు విశ్వాసం. ఎంతటి విశ్వాసం అంటే, నా వేర్లతో బలంగా నిలుస్తాను, పర్వతంలా పైకెదుగుతాను, నేను స్థిరం, నన్ను ఎవ్వరూ కదిలించలేరు అనేంత విశ్వాసం. చేయగలనా లేదా, ఇది నా వల్ల నిజంగానే అవుతుందా అనే సందేహాలని వీడి మనం కూడా కాస్తంత ఆత్మవిశ్వాసమైన ఈరోజు ఆ దేవి ఆశీర్వాదంతో అలవరుచుకుందాం. ఈరోజు శైలపుత్రీదేవి గురించి తెలుసుకున్నట్టే రానున్న మిగతా 8 రోజుల్లో ఒక్కో దేవి రూపం గురించి తెలుసుకొని మనం కూడా ఆ గుణాలను అలవాటు చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. Stay tuned. ఓం దేవి శైలపుత్ర్యై నమః.